మరో 3 నెలల్లో రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గెలిచి మళ్లీ ముఖ్యమంత్రిగా వస్తున్నారని, అందుకు సంబంధించి జగనన్న ఎన్నికల శంఖారావం పూరించారని నెల్లూరు సిటీ ఎమ్మెల్యే పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ అన్నారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు నియోజకవర్గం కోటపట్టణంలో ఆదివారం జరిగిన సామాజిక సాధికార బస్సు యాత్ర సభలో అనిల్ మాట్లాడారు. ఆయన మైక్ అందుకున్న క్షణం నుంచి ముగించే వరకు సభా ప్రాంగణమంతా కరతాళ ధ్వనులు, చప్పట్లు, ఈలలతో దద్దరిల్లింది. ఆయన ప్రసంగం ఆమాంతం యువతను కేరింతలు పెట్టించింది. వచ్చే ఎన్నికల్లో సంపన్న వర్గానికి చెందిన టీడీపీ, ఇతర పార్టీలు అన్నీ కలిపి ఒక్కడి మీదకు వస్తున్నాయన్నారు. కుట్ర పన్ని కుటుంబంలో ఒకరిని చీల్చి కట్టకట్టుకుని వైసీపీ మీదకు వస్తున్నారని, ఎంతమంది కలిసి వచ్చినా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఓడించలేరని ఈ సందర్భంగా అనిల్ పేర్కొన్నారు. గూడూరు ప్రాంతం నల్లపరెడ్డి, నేదురుమల్లి లాంటి గొప్ప కుటుంబాలను అందించిన ప్రాంతమని కొనియాడారు. మేరిగ మురళి తనకు పదవులు రాకున్నా 2014లో 2019 ఎమ్మెల్యే టికెట్ దగ్గరకు వచ్చి చేజారినా మురళి అన్న నిరాశ చెందలేదని, నమ్మకంతో పార్టీలోనే ఉన్నారని, అందుకే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు అవకాశం ఇచ్చారని తెలియజేశారు.
సాధికార యాత్రలో భాగంగా పెద్ద ఎత్తున గూడూరు నియోజకవర్గంలో ఈరోజు రాజ్యసభ సభ్యులు మన రీజనల్ కోఆర్డినేటర్ గారు విజయసాయిరెడ్డి అన్న సారథ్యంలో మనకి ఇన్ఛార్జిగా ప్రకటించి రేపు మీ ముందు పోటీ చేయబోతున్న మురళన్న ఆధ్వర్యంలో స్థానిక నాయకులు, ఇచ్చే రాజ్యసభ సభ్యులు, ఎమ్మెల్సీలు, అలాగే మైనారిటీ అధ్యక్షులు, ఇక్కడ ఇచ్చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ కూడా పేరు పేరు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు ఈ రాష్ట్రంలో ఇంకొక 3 నెలల్లో నిన్నే ఎన్నికల ప్రచారం అనుకోవచ్చు, లేకపోతే జగనన్న సింహ గర్జన సిద్ధం అని నిన్న శంఖారావం మోగించి ఈరోజు మన ముందుకు వస్తా ఉన్నాడు జగనన్న. ఈరోజు ఈ రాష్ట్రంలో ఈరోజు జరుగుతున్న సభ కూడా వేరే వాళ్ళకి వచ్చింది. అయినా కూడా లేదు, నేను జగన్మోహన్ రెడ్డి గారితోనే నడుస్తాను అని చెప్పి ఆ నమ్మకం ఈ రోజు 2024లో మురళిని ఒక ఎమ్మెల్సీ సభ్యుడిగా ప్రకటించిన తర్వాత మళ్ళీ ఈ రోజు ఆయన శాసనసభ్యుడిగా మీ ముందుకు వచ్చాడు. కాబట్టి ఈరోజు ఒక నమ్మకానికి పెద్దపీటగా ఈరోజు మురళిని దీవించాల్సి, ఆశీర్వదించాల్సిన బాధ్యత ఈరోజు మీ అందరి మీద ఉంది. దాదాపు ఈరోజు పదవులు ఇచ్చి ఈరోజు మనకి గౌరవాన్ని కల్పిస్తుంటేనే ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళమను, లేకపోతే ఇంకో రకంగా అయితేనే ఈరోజు పక్క పార్టీల వైపు చూసి పక్క పార్టీలు దూకే వాళ్ళు ఈ జిల్లాలో చాలా మంది ఉన్నారు. చాలా పెద్ద పెద్ద వాళ్ళని కూడా చూశాం. అయినా కానీ రెండు పర్యాలు శాసనసభ అభ్యర్థుల దాకా వచ్చి పదవి రాకపోయినా కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఒక్క నాయకుడు కూడా, ఏ ఒక్క నాయకుడుగా నేను మంచి చేసుంటేనే నాకు ఓట్లేయండి, నేను మంచి చేసుంటే దీవెనలు దీవించండి అని చెప్పగలిగిన నాయకుడు ఒక జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అని చెప్పి ఈరోజు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ముఖ్యంగా గూడూరు నుంచి మహామహులు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు కానీ, నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు కానీ జన్మనిచ్చిన ప్రాంతం, మహనీయుని తీసుకొచ్చిన రాజకీయ చైతన్యం ఇచ్చిన ప్రాంతం. ఈరోజు అక్కడ రేపు ఒకసారి అవకాశం ఇస్తేనే ఈ గూడూరులో చాలా మంది మోసం చేసిపోయినారు. కానీ 2014లో ఎమ్మెల్యే పదవి వస్తుంది అనుకున్నారు, అయినా సరే రాలా. పర్వాలేదు, జగనన్నే వెంట మళ్ళీ 14 నుంచి 19 దాకా కూడా గూడూరులో తిరుగుతానే ఉన్నాడు. 2019లో కూడా మనకేం డిమోషన్ కాదు కదా, కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేసి గూడూరు నీలోంచి జగనన్నకి తప్పకుండా పోయినసారి వచ్చిన మెజారిటీ కన్నా కూడా ఎక్కువ రావాలి. మురళన్నని తప్పకుండా మంచి మెజారిటీతో అన్ని మండలాలను కూడా కలుపుకోవాలని ఒకటి మాత్రం చెప్తా ఉన్నాను. గూడూరులో ఉన్న వాళ్ళందరికీ కూడా కలిసి కట్టుగా ఈ రోజు మీరు వేస్తున్న ప్రతి ఓటు మురళన్నకు కాదు, మీరు వేస్తున్న ప్రతి ఓటు జగనన్నకి చెందుతుంది. మీరు వేసే ప్రతి ఓటు కూడా జగనన్న ఎక్కడ ఎమ్మెల్యే అయితే జగనన్నకు కౌంట్ వస్తుంది, ఎక్కడ ముఖ్యమంత్రి అవుతాడు. కాబట్టి మీకు మురళన్న మీద కోపము లేకపోతే మురళన్న మీద బాధ ఉండి మీరు వారు మురళన్న గారిని పొడిస్తే మీరు పొడిచేది మురళన్నని కాదు, మీరు పొడిచేది జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మాత్రం గుర్తు చేసుకోండి. ఎందుకంటే ఈరోజు నేరుగా మీకు చేసే సహాయం ఇక్కడ మీరు అందరూ ఎమ్మెల్యేలు అయితేనే జగనన్న ముఖ్యమంత్రి అవుతాడు, మంచి మెజారిటీ వస్తుంది. కాబట్టి మీరు చేసేది కళ్ళు మూసుకొని మీరు గుద్దేది మురళన్న కాదు, అక్కడ మురళన్న పేరుందనే కానీ మీరు గుద్దేది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పి గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరూ కూడా ఓటు వేయమని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఈ అవకాశం నాకు ఇచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరుని కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇద్దరు మహనీయులు బిడ్డలు ఈ రోజు మన పార్టీలోనే ఉన్నారు, మన కళ్ళ ముందే ఉన్నారు. ప్రసన్న గాని రామన్న గాని ఈ రోజు జగనన్నకి అండగా ఉన్నారు, గూడూరులో నుంచి వచ్చిన పెద్దలు. కాబట్టి అది కూడా గుర్తుపెట్టుకుని 50,000 పైచీలకు ఓట్ల మెజారిటీ ఇక్కడి నుంచి రావాలి అని చెప్పి ఒక గౌరవం జగనన్నకే కాదు, వాళ్ళ గౌరవం కూడా మీరు నిలబెట్టాల్సిన బాధ్యత ఈ గూడూరు ప్రాంత ప్రజల మీద ఉందని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై జగనన్న, జై జగనన్న.
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో విశాలమైన పట్టు చీరల విభాగం. వేల రకాల పట్టు చీరలతో, కొత్త రంగులతో అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు. కాంజీవరం పట్టు saris, Dharmavaram tissue saris, pen Kalamkari digital పట్టు సారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు సారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ Kanchi Kamakshi. Chudidars, ghagras, lehengas, western wear కలెక్షన్లతో విచ్చేయండి Kanchi Kamakshi, Magunta layout, mini bypass, Nellore.